మొక్కలు నాటి వాటిని సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు అన్నారు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం ఇంద్రాయిలో నిర్వహించిన Vana Mahotsavam కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులతో కలిసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి జిల్లా అటవీ శాఖ అధికారి ప్రశాంత్ బాజీరావు పాటిల్, అధికారులు, మహిళా సమాఖ్య సభ్యులు, స్థానికులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వన మహోత్సవాల్లో జిల్లాలో పెద్ద ఎత్తున మొక్కలు నాటి 100% ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామన్నారు. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని నాటిన ప్రతి మొక్కను రక్షించుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు మాట్లాడుతూ భావితరాల కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ఇక్కడ ఇప్పుడు యూకలిప్టస్ ప్లాంటేషన్ స్టార్ట్ అయింది. సో మా రిక్వెస్ట్, మా కోరిక అందరితో, మీ పొలాలు కావచ్చు, మీ ఇంటి కావచ్చు, ఇంటి సంబంధించిన కూడా మొక్కలు మీరు గ్రామ పంచాయత్ నుంచి తీసుకొని అక్కడ కావాల్సిన మొక్కలు కూడా దయచేసి నాటాలి. చాలా ఇప్పుడు మంచి వర్షం జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ బాధ్యత తీసుకొని మొక్కలు 100% వన్ మహోత్సవ్ కార్యక్రమం కింద కాపాడుకోవాలి మీ అందరితో కోరుతున్నాము. సుమారుగా నెలలో 1,50,000 అలానే ఒక ఎకర్లో ఆదాయం కూడా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలానే మనం చేస్తే మీకే మంచి ఆదాయం వస్తాయి. దీంతో ఇంకా అంతర్ పంట కూడా చేసుకోవచ్చు. అండ్ మొత్తం ఈజీఎస్ తోనే, అంటే ఉపాధి హామీతో మొత్తం టై.
మరి వృక్షో రక్షతి రక్షిత అని మనం అంటాం, మరి ధర్మో రక్షిత రక్షిత అని మనం అంటాం. ధర్మాన్ని ఏ రకంగా అయితే మనం కాపాడతామో వృక్షాన్ని కూడా అదే రకంగా కాపాడాలని వృక్షో వృక్షో రక్షిత రక్షిత అనే నినాదాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ప్రతి రైతు ఒక కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటడానికి కార్యక్రమాన్ని తీసుకొస్తే తప్పకుండా సరైన సమయంలో వర్షాలు పడతాయి, ఎండాకాలంలో ఎండ తగ్గుతుంది, వాతావరణంలో ఎలాంటి మార్పులు చెందకుండా ఉండే ఆస్కారం ఉంటుంది. ఇది ఏదైతే ఇది నీలగిరి ప్లాంటేషన్ ఏర్పాటు చేశారో అదేవిధంగా ఆయిల్ పామ్ ప్లాంటేషన్ కూడా మనం ఏర్పాటు చేయడానికి కొంత ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దానివల్ల కూడా ఆదాయం పెరుగుతుంది. ఎందుకంటే ఆయిల్ పామ్ వల్ల చాలా వరకు దానికి కొంత నీరు అవసరం ఉన్నా దాన్ని కూడా ఇక్కడ ఎట్లయితే ఇప్పుడు పామ్ పంట ఏర్పాటు చేసుకుని మనం ఏ రకంగా అయితే ఇక్కడ నీళ్ల కోసం ఏర్పాటు చేస్తారో అదే రకంగా ఆయిల్ పామ్ విషయంలో కూడా కొంత.